హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ ఫిఫ్టీ వన్. ఇక అశ్వి కూడా రెడీ అవ్వడంతో ఇద్దరూ కలిసి ముందుగా టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని అక్కడి నుంచి టిఫిన్ తినేసి అక్కడి వాతావరణం, చుట్టుపక్కల ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ కవర్ చేసుకుంటూ ఉన్నారు ఇద్దరు. ఇక ఆ రోజు మొత్తం బయటే గడిపేసి నైట్కి రూమ్కి చేరుకున్నారు. బావా ఇదిగో ఈ డ్రెస్ తీసుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటూ అద్వైత్ చేతిలో ఒక వైట్ డ్రెస్ పెట్టింది. ఏంటమ్మాయి గారు, తమరిలో ఇలాంటి ఫ్యాంటసీస్ కూడా ఉన్నాయా అడిగాడు అద్వైత్. ముందు చెప్పిన పంచాయి బావా అంటూ డ్రెస్ అద్వైత్ చేతిలో పెట్టి వాష్రూంలోకి తోసింది. అద్వైత్ ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసరికి మొత్తం పూలతో లైట్గా అలంకరించి తన కోసం వైట్ శారీ తీసి పెట్టుకుంది. ఇక అద్వైత్ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అలంకరించి ఉన్న బెడ్ చూసి కొంచెం షాక్ అయ్యాడు. నేను కూడా త్వరగా ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను అంటూ అక్కడి నుంచి వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. అశ్వి ప్రవర్తనకి నవ్వుకుంటూ అక్కడే ఉన్న పర్ఫ్యూమ్ తీసి స్ప్రే చేసుకుంటూ ఉన్నాడు. ఇక అశ్వి కూడా స్నానం కంప్లీట్ చేశాక చీర కట్టుకొని బయటికి వచ్చింది. అశ్విని చూస్తూ ఉండిపోయాడు అద్వైత్. ఎలాంటి ఆర్నమెంట్స్ లేకపోయినా తడి జుట్టులో అందంగా మెరిసిపోతూ కనిపించింది తన భార్య. అబ్బా ఇంత బాగుందేంటిది అనుకుంటూ అశ్వికి దగ్గరగా జరిగాడు. ఇదిగో నేను రెడీ అయ్యే వరకు ఆగాలి అంది అశ్వి. ఇప్పుడు నువ్వు రెడీ అయినా నీ వంటి మీద నూలు పోగు కూడా ఉండదు. ఆ మాత్రం దానికి మళ్ళీ సింగారాలు అవసరమా? అయినా ఇప్పుడు ఇలా ఎంత అందంగా ఉన్నావో తెలుసా, మాటలు కూడా చాలట్లేదు అన్నాడు అద్వైత్ అశ్వి ముంగురులు సవరిస్తూ. అలా అని చూడు ఎలా ఉన్నానో, కనీసం నుదుటిన బొట్టు కూడా లేకుండా. బొట్టే కదా నేను పెడతానులే అంటూ అక్కడే ఉన్న కుంకుమ తీసి భార్య నుదుటిన పెట్టి తనని రెండు చేతుల్లోకి ఎత్తుకున్నాడు. ఏంటి సార్ ఇంతసేపు ఆగారు, ఇంకొంచెం సేపు ఆగలేకపోతున్నారా అడిగింది అశ్వి అద్వైత్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. ఇంకొక క్షణం కూడా ఆగలేను, ఎప్పుడే వెంటనే అయిపోవాలి అంటూ తనని మంచం మీదకి చేర్చి పూర్తిగా తన మీదకి చేరిపోయాడు. బావా అది మరి అంటూ ఉన్న తన పెదాలు మ్యూట్ అయిపోయాయి. మెత్తగా జున్ను ముక్కలా ఉన్న ఆమె పెదాలను కిస్ చేస్తూ ఉన్నాడు అద్వైత్. అద్వైత్ ముద్దులో తీవ్రత తెలుస్తూ ఉంటే తన కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది. అద్వైత్ కన్ను కొడుతూ భార్య ముద్దుని ఆస్వాదిస్తూ ఉన్నాడు.
రెండు నిమిషాలకి మళ్ళీ పెదాల దగ్గరికి వచ్చి పై పెదవిని కింద పెదవిని మార్చి మార్చి కిస్ చేస్తూ ఉన్నాడు. ఇక అశ్వి ఊపిరి భారం అవుతుంటే అప్పుడు కష్టంగా తనని వదిలి దూరం జరిగాడు. బావా అసలేం చేస్తున్నావు? ఎవరైనా ఇలా ముద్దు పెడతారా? అయినా ముద్దు పెడుతూ మధ్యలో కొరికేస్తున్నావేంటి? అడిగింది అశ్వి తన పెదవి మంట పెడుతూ ఉంటే. అవి పెదవుల్లా కాకుండా జున్ను ముక్కల్లా అనిపించింది, అందుకే. అయినా ఇంత సాఫ్ట్గా ఉన్నావేంటే అంటూ మరి కాస్త కిందకి దిగి ఎద దగ్గర సెటిల్ అయ్యాడు. బావా లైట్ ఆఫ్ చేయలేదు. పర్లేదు, నీ అందాలు క్లియర్గా కనిపిస్తాయి. ఛీ నాకు సిగ్గు అంది అశ్వి. అయినా నా దగ్గరే కదా, సిగ్గుపడాల్సిన అవసరం లేదులే అన్నాడు అద్వైత్. పో బావా అంటూ చేతిలో మొహం దాచుకుంటూ చెప్పింది. ఇక లైట్ ఆఫ్ చేసి తిరిగి భార్య ఎద మీద సెటిల్ అయ్యి అక్కడే సేద తీరుతూ తనలో తీయని కలవరం రేపాడు. బావా ఏదోలా ఉంది అంది అశ్వి తమకంగా. ఆమె మూలుగులకి మరింత రెచ్చిపోతూ తనివి తీరక పంటి ఘాట్లని బహుమతిగా ఇస్తూ ఉన్నాడు. బావా అంటూ తమకంగా అద్వైత్ని చుట్టుకుపోయింది అశ్వి. అశ్వి అణువణువుని స్పృశిస్తూ ఆమెలో తీయని బాధని రేపుతూ ఉన్నాడు అద్వైత్. ఇక తమకం తట్టుకోలేక అద్వైత్ పెదాలను అందుకుంది అశ్వి. భార్య ప్రవర్తనకి నవ్వుకుంటూ తను చేసే పనులు ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు అద్వైత్. ఇక ఆ క్షణం వచ్చింది. ఇద్దరి ఊపిరి భారమైన వేళ ఆమె పెదాలను అందుకుని ఆమెలోకి ప్రవేశించాడు అతను. ఒక్కసారిగా వాస్తవంలోకి వస్తూ కన్నీళ్లతో భార భర్త వైపు చూస్తూ ఉంది అశ్వి. ఆమె పెదాలను వదిలి కనుపాపల మీద ముద్దు పెడుతూ మెల్లగా తన కదలికలు మొదలుపెట్టాడు. మెల్లగా అశ్విలో కూడా బాధపోయి దాని స్థానంలో ఇంకేదో కొత్త సుఖం తనని అల్లుకుంది. ఉంటే పరవశంతో కళ్ళు మూసుకుంది. ఇక కొంతసేపటికి తనని వదిలి ఆమె పక్కకి చేరిపోయాడు అద్వైత్. బావా అంటూ అద్వైత్ని వైపు తిరిగి తనని గట్టిగా హగ్ చేసుకొని మెల్లగా నిద్రలోకి జారుకుంది. అద్వైత్ కూడా భార్య చుట్టూ చేతులు వేసి హాయిగా తన భార్యని చుట్టుకొని నిద్రలోకి జారుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ బద్ధకంగా నిద్రలేచిన అశ్వికి తన బాడీ మొత్తం పెయిన్గా అనిపిస్తూ ఉంటే, బాబోయ్ ఇదేంటి ఇంతలా నొప్పులు వస్తున్నాయి అనుకుంటూ అంతలోనే రాత్రి విషయం గుర్తు రావడంతో మామూలోడివి కాదు బావా అనుకుంటూ ముద్దుగా భర్తని తిట్టుకుంటూ లేచి ఫ్రెష్ అయ్యి ఫోన్ చూస్తూ కూర్చుంది.
సరిగ్గా అప్పుడే తనకి కాల్ వస్తుంది ప్రియా గారి నుంచి. హలో అత్తయ్య, గుడ్ మార్నింగ్ అంది అశ్వి నవ్వుతూ. గుడ్ మార్నింగ్ తల్లి, లేచావా అడిగారు ప్రియా గారు. "హా, లేచి ఇప్పుడే ఫ్రెష్ అయి కూర్చున్నా అంది అశ్వి. ఇంతకీ రాత్రి అంతా సవ్యంగానే జరిగింది కదా అడిగారు ప్రియా గారు డౌట్గా. అది అత్తయ్య మరేమో అది అంటూ సిగ్గుపడుతూ ఉంది అశ్వి. కోడలి మాటలో సిగ్గు బిడియం కనిపిస్తూ ఉంటే పిచ్చి పిల్ల అంటూ చిన్నగా నవ్వుకుని, వాడు లేచాక ఏమైనా తినేసి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి తల్లి, మంచిది అంటూ ప్రియా గారు చెప్పడంతో అలాగే అత్తయ్య అంది అశ్వి. ఇక అప్పుడే అద్వైత్ కూడా నిద్రలో కదలటంతో అత్తయ్య బావ లేస్తున్నాడు, నేను మళ్ళీ కాల్ చేస్తా అంటూ కాల్ కట్ చేసి అద్వైత్ దగ్గరికి వెళ్ళింది. గుడ్ మార్నింగ్ సార్, లేవండి, ఇప్పటికే చాలా లేట్ అయింది అంది అశ్వి. అబ్బో లేట్ అయిందా? ఏం లేట్ అయింది మేడం అడిగాడు అద్వైత్ కళ్ళు తెరుస్తూ. అంటే మీరు లేస్తే ఫ్రెష్ అయ్యి టిఫిన్ తినేసి గుడికి వెళ్ళాలి అంది యష్మి. అబ్బా, ఎవరైనా హనీమూన్కి వస్తే తిరిగే ప్లేసెస్ వేరే ఉంటాయి మేడం, గుళ్ళు గోపురాలు కాదు అన్నాడు అద్వైత్. ఆహా అవునా అంటూ తన ఫోన్లో ఎప్పుడో సేవ్ చేసి పెట్టుకున్న చాగంటి గారి ప్రవచనం ఒకటి తీసి అద్వైత్ దగ్గర ప్లే చేసింది. ఇదిగో ఇందులో ఆయన చెప్పిన విషయం విను అంది యష్మి. పెళ్ళైన తర్వాత హనీమూన్లకి కాదు గుళ్ళకి వెళ్ళాలి అన్న ఆయన ప్రవచనం ప్లే అవుతూ ఉంటే తల కొట్టుకుని భార్య వైపు చూస్తూ, నీ అతి తెలివితేటలకి శతకోటి ప్రణామాలు అన్నాడు అద్వైత్. భర్త ప్రవర్తనకి నవ్వుకుంటూ, బావా బేగా ఫ్రెష్ అయి వస్తే నాకు బాగా ఆకలిగా ఉంది, ఈలోపు నేను టిఫిన్ ఆర్డర్ పెడతా అంటూ భర్తని వాష్రూమ్లోకి పంపించి కింద రూమ్ సర్వీస్కి కాల్ చేసి one plate puri, one plate idli and one plate onion rava అంటూ తనకి కావాల్సిన టిఫిన్స్ చెప్పి కాల్ కట్ చేసేసింది. ఇటు అద్వైత్ వచ్చిన టైంకి అటు రూమ్ సర్వీస్ వాళ్ళు కూడా టిఫిన్ తీసుకుని రావటంతో ఇద్దరూ తినేసి రెడీ అయ్యి అక్కడి నుంచి బయలుదేరారు. అవంతిక దగ్గర మేడం పిలిచారా అంటూ లోపలికి వస్తూ అడిగింది వర్ష. హా, ఒకసారి కూర్చో, నీతో మాట్లాడాలి అంది అవంతిక. చెప్పండి మేడం అంటూ అవంతిక ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది వర్ష. నన్ను మేడం అని కాకుండా అవంతిక అని పిలు, కొంచెంసేపు అలా అయితేనే నేను నీతో ఈ మ్యాటర్ మాట్లాడగలను అంది అవంతిక.
సరే చెప్పండి అవంతిక అంది వర్ష. నీకు మా జీవన్ అన్నయ్యతో ఏమైనా ప్రాబ్లం ఉందా? అన్నయ్య చాలా మంచివాడు. ఇంకా తనకి నువ్వంటే పిచ్చి. చెప్పాలి అంటే మా అద్వైత్ అన్నయ్యకైనా పెళ్ళికి ముందు ఒక పాస్ట్ లవ్ స్టోరీ ఉంది. కానీ మా జీవన్ అన్నయ్య నిజంగా బంగారం. తను మొదటిగా ఇష్టపడింది, ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలి అనుకుంది కూడా నిన్నే. నీకోసం ఇంట్లో అందరినీ చాలా కష్టపడి ఒప్పించాడు తెలుసా? మా అన్నయ్య లాంటి హస్బెండ్ దొరకడం నిజంగా చాలా అదృష్టం అని నేను అనుకుంటున్నాను. నువ్వెందుకు వాడికి నో చెప్పావు? అడిగింది అవంతిక. మేడం, నేను మీతో కొంచెం మాట్లాడొచ్చా? మాట్లాడు వర్ష. మీరు చెప్పినట్టు జీవన్ సార్ చాలా మంచివారు. కానీ నేను ఆయన స్థాయికి ఏమాత్రం సరిపోను మేడం. ఆయనకి నాకు ఆకాశానికి భూమికి ఉన్నంత వ్యత్యాసం ఉంది. ఆయన ఆకాశం అయితే నేను భూమి. దూరం నుంచి చూస్తే అవి రెండు కలిసినట్టుంటాయి. కానీ అవి ఎప్పటికీ కలవవు మేడం. అలాగే ఆయనకి నా మీద ఉన్నది ప్రేమ అనుకుంటున్నారు. కానీ అది జస్ట్ అట్రాక్షన్ మాత్రమే. అది నిజమైన ప్రేమ కాదు మేడం. I'm sorry, మీ మనసు నొప్పించి ఉంటాయి. కానీ వాస్తవం ఇదే. అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది వర్ష. వెళ్తున్న వర్ష వైపే చూస్తూ ఉండిపోయింది అవంతిక. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.